నమస్తే TS 31 News. Sangareddy జిల్లా గుమ్మడిదల మండల కేంద్రంలోని ప్రధాన వీధుల గుండా అంతర్జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకొని ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక తహసీల్దార్ కార్యాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సమావేశానికి తహసీల్దార్ గంగాభవాని అధ్యక్షతన జరిగిన సమావేశంలో స్థానిక సర్పంచ్ చిమ్ముల నరసింహారెడ్డి, జడ్పీటీసీ చిన్నపాపని కుమార్ గౌడ్, డిప్యూటీ తహసీల్దార్ కరుణాకర్ రావు, గిర్దవార్ శ్రీనివాస్ రెడ్డి, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సుబ్బలక్ష్మి, గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులు బండాల భాస్కర్, లలితమ్మ, వయోవృద్ధ ఓటర్ మంద బలరాం రెడ్డి, నవయువ ఓటర్ అశ్విని, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు రామచంద్రారెడ్డి, నా సత్యనారాయణ, పద్మ, మాధవి, సువర్ణ మరియు ఉద్యమకారులు మంద భాస్కర్ రెడ్డి, బిఎల్ఓలు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఒక ప్రతిజ్ఞ చేయాలి. ఎందుకంటే ఓటు అనేది ఈ దేశానికి సంబంధించిన వ్యక్తిగా గుర్తించబడాలంటే దానికి ఓటరు కార్డు, ఓటు అనేది ముఖ్యమైనటువంటి.
భారతదేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిళ్లకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్.
మామిళ్ళ అశ్విత, వీరిద్దరికి మన గౌరవ జెడ్పీటీసీ గారు, మన గౌరవ సర్పంచ్ గారు సన్మానిస్తున్నారు. చప్పట్లు.
5 సంవత్సరాలు పరిపాలన చేయాలనుకుంటే ఒక్క ఓటు, రెండు ఓట్లతోటి ఓడిపోతుంది. కాబట్టి ఓటు నమోదు మీదే ముఖ్యం. ఇప్పుడు రేపు ముందుకు పోయే సమస్య ఈ పిల్లలతోటే ఉంది కాబట్టి ఓటు కాడికి పోయినప్పుడు వెనక ముందు కాకుండా, కొత్తగా ఓటు వేస్తారు కాబట్టి వెనక ముందు కాకుండా ఎవరు ఆలోచించి ఎవరు పరిపాలన ఎవరు ఎప్పుడు చేస్తారు, ఎవరు ఎందుకు చేస్తారు అనేది పిల్లల భవిష్యత్తు ఉంది కాబట్టి 18 ఏళ్ళ నుంచి ఈ నా ఓటు నమోదు చేయించుకోవాలని అందరికీ పోయి ఈ ఓటర్ నమోదును ముందుకు తీసుకుపోవాలని ఈ సభాముఖంగా అందరికీ పేరు పేరున నమోదు చేసుకోవాలని ధన్యవాదాలు తెలుపుకుంటూ.
పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించుకొని మరి యొక్క కార్యక్రమం విజయవంతం చేసినందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఓటు మనకు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి మనకు ఈ ఓటు హక్కు అనే ఆయుధాన్ని మనకు ఇవ్వడం జరిగింది. కానీ మరి చాలా సందర్భాలలో మనము ఉల్టా పల్టా అవుతుంటాం కాబట్టి దయచేసి ఓటు వేసేటప్పుడు నిర్భయంగా ఎవరికి భయపడకుండా నీ యొక్క ఏదైతే నీకు చేయికి ఆయుధంగా మీకు ఓటు హక్కు ఇచ్చిందో దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. స్వాతంత్రం మనకు కల్పించిన హక్కు అన్నమాట. మనకు ఓటు అనే స్వాతంత్రం మనకు కల్పించిన అంబేద్కర్ గారికి మనం ఎప్పుడు రుణపడి ఉండాలి. ఎవరు పదవిలో ఉండాలన్నా, ఎవరిని పదవి దించాలన్నా ఈ యొక్క ఆయుధం మాత్రమే ప్రజలకు ఇచ్చిన ఘనత మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది. మరి ఆయన ఇచ్చిన ఆయన ఆశయాలను కొనసాగిస్తూ మరి మనము ఓటు హక్కు వినియోగించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరునిపై ఉన్నదని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఒక ఓటు మన జీవితాన్ని తారుమారు చేస్తుంది. ఒక్క ఓటు శాసిస్తుంది అనమాట. ఆ ఓటు అనే ఆయుధం మన చేతికి ఇచ్చినటువంటి ఆ మహనీయులను ఎప్పుడు స్మరించుకుంటూ మంచి ఒక కార్యక్రమం. మరి పిల్లలు మీ ఇంట్లో ఉన్నటువంటి మీ తల్లిదండ్రులకు కూడా ఇలాంటి విషయాలు చెప్పాలి. మీ ఇంట్లో ఇంకెవరన్నా ఓటు రాని వాళ్ళు ఉంటే కూడా నమోదు చేసుకోండి. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ మరొకసారి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.